హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్రంలో పెన్షన్ రేపు జమ చేసే జిల్లాలు ఏవేవో, అలాగే ఏ ఏ కేటగిరీ వారికి ఈ పెన్షన్ డబ్బులు రేపు జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో చేయూత సామాజిక పెన్షన్ల కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లబ్ధిదారులకు మొత్తంగా పదివేల ఐదు వందల కోట్లు, మార్చి నెలలో చెల్లించాల్సిన తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు కలిపి అందజేసినట్టు సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రభుత్వం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పెన్షన్ల కోసం పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో పెన్షన్లకు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు కేటాయించింది. మొత్తంగా పదకొండు కేటగిరీలో నలభై రెండు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల నలభై ఒక్క మందికి పెన్షన్లు అందిస్తున్నారు. వీరిలో దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారుల చొప్పున, వృద్ధులకు, వితంతువులకు, ఇతర కేటగిరీల వారికి రెండు వేల పదహారుల చొప్పున ఇస్తున్నారు. అయితే కాంగ్రెస్ ఎన్నికల హామీ ప్రకారం వృద్ధులకు, ఇతర కేటగిరీల పెన్షన్లకు రెండు వేల పదహారుల నుండి నాలుగు వేల పదహారులకు, అలాగే దివ్యాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేలకు పెంపుదలను, ఈ పెన్షన్ పెంపుదలను ఎప్పటి నుండి అమల్లోకి వస్తుందనే దానిపై స్పష్టత రావడం లేదు. ఈ హామీని అమలు చేయాలంటే ఏడాదికి ఇరవై మూడు వేల కోట్ల వరకు బడ్జెట్ పెరుగుతుండొచ్చని అధికారులు అంచనా వేయడం జరుగుతుంది. అప్పన్నలకు ఇచ్చే ఆసరాలోనూ దుర్వినియోగం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద మొత్తంలో ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది. సెర్ఫ్ తనిఖీల్లో బాగోతం వెలుగులోకి వచ్చింది. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబీకులు రిటైర్మెంట్ పెన్షన్లతో పాటు అప్పన్నులకు, అభాగ్యులకు, వృద్ధులకు అందించే ఆసరా పెన్షన్లను అందుకున్నట్టు బయటపడింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు వేల ఆరు వందల యాభై మంది అటు ఉద్యోగ పెన్షన్లతో పాటు ఆసరా పెన్షన్లు అందుకున్న జాబితాలో ఉన్నట్టు ఇటీవల సెర్ఫ్ సర్వేలో వెల్లడైంది. వీరిలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది ఇప్పటికే చనిపోయినట్లు అధికారులు గుర్తించారు. మిగతా ఎనిమిది వందల ఇరవై ఆరు మంది ఇప్పటికే రెండు పెన్షన్లు అందుకున్నట్టు తేలింది.
జూన్ నెలలో వీరికి ఆసరా పెన్షన్లు అదే ఆసరా నుండి చేయూత పెన్షన్కు మారుస్తున్న ఈ చేయూత పెన్షన్ని రద్దు చేయడం జరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే అంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాలుగు వందల మంది అక్రమంగా డబుల్ పెన్షన్లు పొందుతున్నట్టు సమాచారం వచ్చింది. ఈ తెలంగాణ కొత్త పెన్షన్లు అవే చేయూత పెన్షన్లు రేపటి నుంచి అమల్లోకి రానుంది. రేపటి నుండి అయితే ఈ చేయూత పెన్షన్ డబ్బులు అర్హుడైన లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. పాత ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి రెండు వేల పదహారులు పొందుతున్న వారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు పొందుతున్న వారికి ఆరు వేల పదహారుల చొప్పున ఈ రెండు వేలను పెంచి రేపైతే జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం తెలిపింది. కాగా ఈ ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మారుస్తామని వాళ్ళు ఎన్నికలలో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. మరెన్నో ఇలాంటి చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.